సీతారామ ప్రాజెక్టు పంప్ హౌస్ 2ని సందర్శించారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ప్రాజెక్టు పనులు వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు మినిస్టర్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలం పూసుగూడెం వద్ద సీతారామ ప్రాజెక్టు పంప్ హౌస్ 2ని పరిశీలించారు. బాహుబలి మోటార్ల ట్రయల్ రన్ కోసం వచ్చిన మంత్రి తుమ్మల కొన్ని సాంకేతిక కారణాల వల్ల మోటార్ల ట్రయల్ రన్ ఇప్పుడు చేయలేమని ఇరిగేషన్ అధికారులు తెలిపారు.
మనకి ముఖమామిడి స్టెబిలైజ్ అవుతుంది. ప్లస్ ఉన్న చెరువులన్నిటికీ స్టెబిలైజ్ అవుతుంది.
Very good.
ఈ మధ్యలో ఉన్నాయన్నీ మనకి ఉంటాయి.
మీరేంటంటే అప్ టు ఏనుకూరు కెనాల్ వరకు డిస్ట్రిబ్యూటర్స్ అన్ని టెండర్ పిలవండి ఈ సీజన్లో.
సీతారామ ఎత్తిపోతల పథకం పంట కాల్వల ఏర్పాటుకి సెప్టెంబర్ నాటికి టెండర్లు పిలవాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అధికారులకు ఆదేశించారు. గోదావరి జలాల్ని ములకలపల్లి, అన్నపురెడ్డిపల్లి, చంద్రుగొండ, జూలూరుపాడు మండలాల్లో అవసరమైన ప్రాంతాలకి వినియోగించుకోవచ్చని వివరించారు. జూలూరుపాడు, యాతలకుంట టన్నెళ్ల వరకు పంట కాలువలు ఏర్పాటు అంచనాలు రూపొందించాలని సూచించారు. అక్టోబర్ నాటికి పనులు ప్రారంభించాలన్నారు. నిధుల కొరత తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకుంటామని, కాలువ వెంట ఉన్న ప్రతి ఎకరాకు నీరందించడంతో పాటు భూగర్భ జలాలు పెరిగేలా చూడాలని అధికారుల్ని ఆదేశించారు. సీతారామ మోటార్ల ట్రయల్ రన్లో సాంకేతిక కారణాల వల్ల మోటార్ల ట్రయల్ రన్ చేయకపోవడంతో పరిశీలించకుండానే మంత్రి తుమ్మల వెనుతిరిగారు.
అక్టోబర్ నుంచి మొదలు పెట్టుకోవచ్చు,
మొదలు పెట్టుకోవచ్చు. మన మళ్ళీ జూన్ జూలై కల్లా రెడీ అవుతుంది.
మళ్ళీ సీజన్ కల్లా కావాలి మనకి. ఆప్టిమం అన్నీ రెడీగా ఉన్నాయి, కాడికి జరుపుకుంటూ పోవాలి.